అఘోరి మొత్తానికి నరేంద్ర మోదీని కలవడానికి గుజరాత్కి వెళ్ళాడు. ఇక దానికి ముందు సోమనాథేశ్వరుడు దర్శనం చేసుకొని వస్తుండగా వేల మంది భక్తులు ఆయనతోటి ఫోటోలు దిగేందుకు ఎగబడ్డారు. ఈలోపు మోదీజీ గవర్నమెంట్ ఆయనకు Z+ category ఆయనకు అరేంజ్మెంట్ చేసి మొత్తానికి మోడీని కలవడానికి సర్వసిద్ధం చేశారు. దేశవ్యాప్తంగా సనాతన ధర్మం పరిరక్షణ కోసం ఆధ్యాత్మిక యాత్ర చేస్తున్న లేడీ అఘోరి ఎలియాస్ శ్రీనివాస్ గుజరాత్లో తన పాదయాత్రను కొనసాగిస్తూ సోమనాథేశ్వరుని దర్శించుకుని సనాతన ధర్మానికి ప్రాముఖ్యతను చాటి చెప్పే యాత్రలో ఆమె ప్రత్యేకత చర్చలకు సిద్ధమైంది. అత్యంత భద్రత ఏర్పాట్ల మధ్య Z+ భద్రత లేడీ అఘోరి ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అవ్వడానికి గుజరాత్లో గాంధీనగర్కు చేరుకుంది. అయితే మొత్తానికి ఈ వీడియో మాత్రం సోషల్ మీడియా మాధ్యమంలో తెగ వైరల్ అవుతుంది. ఇక సోమనాథేశ్వర ఆలయం భారతీయ సనాతన ధర్మంలో ప్రాచీన పునాదిగా నిలిచింది. అయితే 12 జ్యోతిర్లింగాలలో మొదటి అయినప్పటికీ ఈ దేవాలయానికి అద్వితీయమైన ఆధ్యాత్మిక ఉంది. ఈ పవిత్రమైన స్థలానికి వచ్చిన లేడీ అఘోరి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అఘోరి తన తరహాలో తాంత్రిక పద్ధతిలో సోమనాథ దేవుడికి పూజలు నిర్వహించింది. సోమనాథేశ్వరుడి ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా యాత్ర విజయవంతం అవుతుందని ఆమె నమ్మకం. ఇక సోమనాథేశ్వరుడి దర్శనం తర్వాత మొత్తానికి లేడీ అఘోరి మోదీని కలవడానికి అన్ని రంగం సిద్ధం చేసుకున్నాడు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో దర్శనాలన్నీ పూర్తి చేసుకొని ఇప్పుడు గుజరాత్లో అడుగుపెట్టాడు లేడీ అఘోరి. ఇక అఘోరి తరహాలో తాంత్రిక పద్ధతిలో సోమనాథేశ్వరుడికి పూజలు చేస్తున్నాడు అఘోరి. ప్రధాని మోదీతో భేటీ సందర్భంగా అత్యున్నత భద్రతా ఏర్పాట్లు కూడా జరిగాయి. గుజరాత్లో ఆమె పర్యటన కోసం ప్రత్యేకంగా పోలీసులు, కమాండోలు ఆమె రక్షణ కోసం నియమించారు. వివిధ ప్రాంతాల్లో ఆమె పర్యటనలపై వెలువడ్డాయి. కానీ తాంత్రిక పద్ధతుల కారణంగా ఆమెను విమర్శించే వారు కూడా కొందరున్నారు. లేడీ అఘోరి ప్రధాని మంత్రితో ఆమె అజెండా స్పష్టంగా వెల్లడించనుంది. మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో అదేవిధంగా మిగతా రాష్ట్రాల్లో కూడా గుడుల విధ్వంసం జరుగుతుంది. తప్పకుండా వీటికి జీవో తీసుకురావాలి, ఎలాగైనా రక్షణ కల్పించాలి, అదంతా మోదీజీతో వెల్లడించడానికే ఆమె ఇప్పుడు ఈ యొక్క భేటీ అనేది అరేంజ్మెంట్స్ చేశారు. అయితే మొత్తానికి దేశంలో పురాతన దేవాలయాన్ని అభివృద్ధి చేయడం, వాటిని రక్షించడం ప్రధాన అంశం. ఆధ్యాత్మిక కేంద్రాలకు రక్షణ మరియు సౌకర్యాలు కల్పించడానికి కేంద్రం మద్దతు కావాలని కూడా ఆమె కోరింది. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నడిపిస్తున్న ఈ దేశంలో ధర్మానికి కొత్త దారులు తెరుచుకోవాలని అఘోరి అభిప్రాయపడింది. సనాతన ధర్మం పునర్జీవనానికి ప్రభుత్వ సహకారం ఎంతగానో అవసరమని ఆమె స్పష్టం చేసింది. ధార్మిక కార్యక్రమాల ప్రాధాన్యతను మోదీ ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రోత్సహించేందుకు అఘోరి తన ఆలోచనల్ని పంచుకుంది. అయితే గుజరాత్ ప్రజలు లేడీ అఘోరి పర్యటనపై మిశ్రమ స్పందనలు వ్యక్తం చేశారు. ఆమె పర్యటన ద్వారా హిందూ ధర్మంపై అవగాహన పెరుగుతుందని ఒక వర్గం భావిస్తుంది. మరో వర్గం ఆమె తాంత్రిక పద్ధతులపై వ్యతిరేకతను వ్యక్తం చేస్తుంది. అయితే సోమనాథేశ్వరుని దర్శనం కోసం ఆలయం చేరుకున్న భక్తులు లేడీ అఘోరిని స్వాగతించారు. ఆమె పూజలు నిర్వహించే పద్ధతులను ఆసక్తిగా గమనించారు. ఇక దేశంలో ప్రాచీన ఆలయాలను పునరుద్ధరించడానికి ప్రత్యేక నిధులు ఏర్పాట్లు చేయాలని ఆమె ప్రతిపాదించింది. ప్రస్తుతం ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి అఘోరి సిద్ధమైంది. సనాతన ధర్మం భారతీయ జీవనశైలికి ప్రాతినిధ్యం వహిస్తుంది. దానిని భవిష్యత్ తరాలకు అందించడంలో మన బాధ్యత ఉందని అఘోరి తెలిపింది. ఆలయ భద్రత, మౌలిక సదుపాయాల పెంపు కోసం భద్రత ప్రభుత్వం ప్రత్యేక పాలసీలు రూపొందించాలని డిమాండ్ చేసింది. అయితే సోమనాథ పర్యటన తర్వాత ఉత్తర భారతదేశంలో ఇతర ప్రసిద్ధి ఆలయాలు సందర్శించనుంది. రామేశ్వరం, కాశీ విశ్వనాథ ఆలయం కూడా వెళ్లేందుకు ప్రణాళిక కూడా ఉందట. అయితే ధర్మ పరిరక్షణలో భాగంగా దేశంలో ప్రజల సహకారాన్ని కోరుతుంది. అయితే ధర్మం కేవలం ఒక వ్యక్తి కర్తవ్యమే గాక సమాజపు బలహీనతలను తొలగించేది కూడా అఘోరి అని పేర్కొంది. అయితే సోమనాథేశ్వరం దర్శనం మరియు ప్రధాని మంత్రి మోదీతో భేటీ లేడీ అఘోరి యాత్రలో కీలకమైన ఘట్టాలుగా నిలిచాయి. సనాతన ధర్మం పరిరక్షణకు, సమాజానికి ఆధ్యాత్మిక చైతన్యం అందించేందుకు ఆమె ప్రయత్నాలు గమనార్హమైనవి మారాయి. అయితే గుజరాత్ పర్యటన ఆమె ధార్మిక యాత్రలో కొత్త దశను చేరుకుందని చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.